నాకు అవ్వలేదమ్మా, చాలే బంది.
ఎంత ఇటు గలీజ్గా ఉంది అట్లా తీయటం అవసరమా?
ఫ్రెండ్స్, అరిసెల పాకం అరిసెల పాకం రెడీ అవుతుంది. ఇప్పుడైతే కారపూస అయిపోయింది. ఇప్పుడు ఇక అరిసెల పాకం పాకం అయిపోయాక మళ్ళీ ఇంకో వీడియో పెడదాం. ఫ్రెండ్, వీడియో రెడీ అవుతుంది. అరిసెల పాకం వచ్చింది, దగ్గరకు ఉంది.
సెల్లలో
ఇంకొచ్చేపు అయితే టెస్టింగ్ కోసం ఇక ఇట్లా వాటర్ పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. చుక్క తీసి బెల్లం తీసి టైం పడుద్ది.
ఇంకా రావట్లేదు లేవే, రాలేదావా?
ఇట్లా పాకం అక్కడ ఉండగడితే బెల్లం మనకు పాకం రెడీ అయినట్టే. ఇంకా మసులుతూనే ఉంది, ఇంకొక ఐదు నిమిషాలు కావాలి. ఫ్రెండ్స్, మొత్తానికైతే మన అరిసెల పాకం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. స్మెల్ వస్తుంది మంచి.
రాలే, ఇప్పుడే ఇప్పుడే వస్తుంది.
ఇంకా రాలే, మా అక్కయ్య చెప్తుంది ఇప్పుడే వస్తుందంట. కొద్దిసేపు కావాలి ఫ్రెండ్స్. కమ్మటి వాసన వస్తుంది. బా, ఇప్పుడు వస్తుంది కమ్మటి వాసన.
జరుగు జరుగు.
వస్తుందా? వచ్చిందా మీకు? సిద్ధంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎమ్మటే ఇగో ఇక్కడ నాలుగు కేజీల అరిసెల పిండి ఉంది, ఆ పిండి ఎమ్మటే వేసేయాలి.
అమలు నెయ్యి ఉందంట తేపోగింత. ఎక్కడ
తెపాలు ఉంటది రాత్రి తెపాల
పిండి వేసేయాలి ఫ్రెండ్. పాకం అయితే ఇన్నిసార్లు చెక్ చేసాం, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అక్క డిసిషన్ మీద ఉంది, ఇంకా రాలేదని మళ్ళీ గాలి తీసింది
ఇంక రాలే.
అట్లా చేతరానే అంతవరకు తీయాలి.
మరి అది పడేది అర్థం కావట్లే అట్ట చేయపోతే.
ఆగు, దాన్ని లేపు,
ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండగడితే అయింది.
దాన్ని లేపు.
తెలుసులే నాకు, ఇలా కా పాతది పోవాలని నేను జడిపిన, అర్థం కాదని కాలేదు.
ఇంక ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే.
పాతది పోతే కొత్తది అర్థమైంది.
పాకం కోసం మా పాటలు ఫైనల్గా ఇంకొచ్చేపు ఉంచుతారు.
అట్లా రావాలి. వచ్చిందా?
పాకం రెడీ అయింది ఫ్రెండ్స్. పాకం పాకం వచ్చేసింది.
ఇగో
వచ్చింది. అదే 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 అంతే అంతే అంతే.
వచ్చింది. ఆకు
ఏ ముదురు పాకం అవుతుంది, ముదురు పాకం అవుతుంది.
ఐదులే దింపి పోతారు కదా,
చాక్లెట్ చాక్లెట్ పోయి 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 పోయాలి పోయాలి. పిండిదే పిండిదే.
ఏతకొచ్చిందిగా.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇది దింపుగా.
మరి అన్ని అంట వేరే అవుతుంది.
అమ్మ నాకు తెలియదు, మీకే మరి నా మీద అనవద్దు, పాకం రాలేదు వచ్చిందని. రైట్ రైట్
ఒకరిని చంపితే వైద్యుడు అమ్మ నాన్న మా
ఇగో
రైట్ రైట్
పుత్ర
నెయ్యి ఎంత
వేసే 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 తొందర స్పీడ్కి ఇప్పుడు పిండి తిప్పాలి, లేకపోతే ఇబ్బంది అయిద్ది. ఓ వేసింది, నెయ్యి వేసినాం. తర్వాత నువ్వులు వేస్తాను. నువ్వులు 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 కొద్ది చాలే నువ్వులు, మళ్ళీ పైనుంచి కలుపుకుందాం. ఓ
పోరా.
వేసినావా?
ఇది తప్ప పడవద్దు బిడ్డ. దబ్బునయ్యే చల్లారుతుంది, గట్టిగా అవుతుంది.
గట్టిగా అవుతుంది, గట్టిగా అవుతుంది, గట్టిగా అవుతుంది. అమ్మలు ఇటు పట్టుకు ఇటు పట్టుకో.
కరెక్టే. రోకల బండేదే, రోకల బండ
రోకల బండ, రోకల బండ. ఓ కడిగిరు రోకల బండ.
సార్లే ఆగురా, పడుతూనే ఉంది చేతి మీద. లేవే పోయిరా, అది
బెల్లం దంచింది
బెల్లం తింటుందా?
పొద్దురా పోయి.
పిండి పైన.
అరే లైట్ కొట్టరా, పోయి చిన్నగా పోయి పోయి హలో.
లైట్ రాదు ఇప్పుడు.
నా సెల్లు దీపం మమ్మీ.
దాంతో తిప్పుతాను, తిప్పనా?
ఇది కింద పైన పెట్టి పైకి.
తిప్పు, చిన్నగా తిప్పు, చేతి మీద పడద్దు. చిన్నగా చేతి మీద పడద్దు.
వీడియో వస్తుందా?
ముద్ర అయిందమ్మా పాకం.
ఆ.
హర్ష ఇరిగిద్ది లేకపోతే. పోయి సరిపోదన్నావా? కింద పోతుంది. తిప్పురా, లేపరా, లేపి ఇట్లా తిప్పు తిప్పు.
మీద పడిద్ది అంటున్నావుగా, పడదా?
ఇప్పుడు పడదులే, ఇప్పుడు పడదు.
వేసేనా?
ఎయ్ తిప్పు తిప్పు,
తట్టి పట్టుకో నువ్వు,
ఇప్పుడు పడదులే. ఏమా కింద పోతాను పోరే,
ఏ వాడు నీ చేతి ఇక నువ్వు
పట్టుకో.
పట్టుకోపోతే ఎట్నే?
సైడ్ నుంచి పోయాలి రావద్దు నువ్వు.
ఒక్కడే ఒక్కడే వాడు వాడు చేసుకుంటాడు.
ఏ గట్టిగా అవుతుంది
అయ్యి ఒక్కడయ్యే. ఎయ్ ఎయ్ ఎయ్.
కొద్దిగా, ఇక అయిపోయింది మొత్తం వేసా. ఇంకా కావాలి పిండి పొడి పిండి మీకు.
వద్దు.
పట్టుకో పట్టుకో, సత్తి పట్టుకో, సత్తి పట్టుకో, సత్తి పట్టుకో.
అరిసెలు సొంతంగా చేసినాం అయ్యా. అసలు నాకు చేయరాదు కానీ అరిసెలు తిప్పి ఇట్లా తిరగాయి తిరగాయి, అట్లా కాదు, తిరగల కొట్టు, తిరగల తిరగల, ఇట్లా వేస్తారు కదా తిరగల.
నాకు పాకం పడుతుంది ఇంతకుముందు పట్టిన పాకం కూడా పట్టుకున్నా నేను. ఇద్దే
మొత్తం తిప్పినాక స్టైల్ తీసుకుంది ఇక.
పట్టుకోరా
ఉల్టాయి ఉల్టాయి ఉల్టాయి,
అంటే
పట్టుకోరా పట్టుకోరా.
సత్తి అంట పట్టుకో. ఓ కాలుతుంది, ఉత్తిది పట్టుకుని గుడ్డ తీసుకుంది.
తిరగల కొట్టామా? తిరగల కొట్టు, మిఠాయిని కొట్టినట్టు.
అట్ట తిప్పితే చాలు దానికి.
అట్ట కాదే, అట్లా కాదు, నేను ఇస్తలే.
ఎట్ట
మొదటి అరిసె
పెద్దగా అయింది అది, ఈ సైజు వస్తుంది.
కాగానే
అది ఎట్లా అవుతుందో చూసి
అడుక్కుపోయింది,
పైకి తేలితే వచ్చినట్టు.
తేలలేదు, పైకి రావట్లేదండి,
కాళ్ళు నాకొస్తుంది.
వస్తుంది,
కాగలేదా?
పైకి వస్తుంది.
ఆ పెద్ద పెట్టరాదు మళ్ళీగా.
ఏ సంక్రాంతి అరిసె వచ్చింది.
పూలు లెక్క ఇదే.
గంట ఈ చెట్టు చెట్టు దగ్గర పెట్టుకుందా
అరిసెలు అంటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, చాలా మంది కావాలి, ఒక ఐదుగురు ఆరుగురు ఉండాలి
చూడడానికి,
చేయడానికి కూడా.
చూడడానికి ఐదారు.
నూనె వేడి కావాలి అక్కడ. మొదటి అరిసె అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అరిసె కుయ్యి అంటుంది. అరిసెలు ప్రాసెస్ సగంలో ఉంది. ఇదిగో ఈ అరిసెలు.
ఇంట్లో
నిలువు కూడా కట్ చేసి కట్ చేయి, అంతవరకు ఆఫ్ చేయి. ఆఫ్ చేసి మళ్ళీ నిలువు స్టార్ట్ చేయడం.
లాగబడుతున్నాయి దగ్గరికి తీస్తే మంచిగా వస్తుంది. అడ్డంలో తీస్తేనే మంచిగా వస్తున్నాయి, దగ్గరికి పెడితే కిందికి కలర్ఫుల్గా లేవు.
అమ్మా.
ఆ.
మమ్మీ పెరుగుందా?